ఒకప్పుడు ఎవడ్రా బిగ్ బాస్ అన్న ఈమెనే కట్ చేస్తే బిగ్ బాస్లోకి పంపించమని ఏడుపులు. బిగ్ బాస్ సీజన్ 9కి కొంతమంది సెలబ్రిటీస్ని సెలెక్ట్ చేసుకున్నారు. అయితే ఈసారి సెలబ్రిటీసే కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి కొంతమంది కామనర్స్ని కూడా సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇదంతా హాట్ స్టార్ అగ్ని పరీక్షలో ప్రాసెస్ అంతా జరుగుతుంది. ఆల్రెడీ టాప్ 15 మధ్యలో ఈ పోటీ గట్టిగా హోరాహోరీగా జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఇందులో ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ అనూష రత్నం కూడా ఉంది. తాజాగా ఈమె హాట్ స్టార్ లో ఓట్ అపీల్ చేసుకున్న వీడియోని రిలీజ్ చేశారు. అందులో మాట్లాడుతూ, నేను ఉద్యోగం చేశాను, ట్యూషన్ చెప్పాను, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ గా, కంటెంట్ క్రియేటర్ గాను చేశాను. మీలో ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో ఎంటర్టైన్ అయ్యారు. నా గొంతు ప్రతి తెలుగింటికి వినిపించాలంటే నేను బిగ్ బాస్ లోకి వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే నాకు మీ ఓటు చాలా అవసరం. ప్రతి ఒక్కరూ నన్ను ఓట్ చేసి బిగ్ బాస్ లోకి పంపిస్తారని ఆశిస్తున్నానంటూ ఒక వీడియోని చేశారు. బిగ్ బాస్ లోకి వెళ్లాలని తహతహలాడుతున్న ఈమె గతంలో బిగ్ బాస్ పై చేసిన కామెంట్లు ప్రస్తుతం వైరల్ గా మారాయి. తెలుగులో బిగ్గెస్ట్ రియాలిటీ షో ఏదంటే బిగ్ బాస్ అని ఏమాత్రం డౌట్ లేకుండా చెప్పే పేరు బిగ్ బాస్. బిగ్ బాస్ అంటే అందులో అందరు బట్టలు చింపేసుకుంటారు, ఎవడ్రా ఈ బిగ్ బాస్ అని హేళన చేసిన ఈమెనే ఇప్పుడు బిగ్ బాస్ లోకి వెళ్ళడానికి కన్నీళ్లు పెట్టుకుంటుంది. తన లైఫ్ స్టోరీ చెప్తూ ఎమోషనల్ అయిన ఈమెను నేరుగా టాప్ 15లోకి పంపించేశారు. అప్పుడు విష్ణుప్రియ, ఇప్పుడు అనుష. టాప్ 15లోకి నేరుగా పంపించడంతో అప్పటి నుంచి రెగ్యులర్ గా నన్ను బిగ్ బాస్ లోకి పంపించాలని డైలీ వీడియోలు చేస్తూనే ఉంది. మరి తను బిగ్ బాస్ 9లో ఉంటుందా లేదా అనేది చూడాలి. ఒకప్పుడు విష్ణుప్రియ కూడా బిగ్ బాస్ షోకి వెళ్లేదేలే అని గట్టి శపథమే చేసింది. కట్ చేస్తే లాస్ట్ ఇయర్ బిగ్ బాస్ సీజన్ లో కనిపించింది. మరి అనుష బిగ్ బాస్ లోకి వెళ్తుందా, వెళ్తే ఎలా ఆడుతుందో చూడాలి.